ఇంటికి చేటు
ఆవు
ఇంత తిన్నా వెళ్ళిపోయాడు.
గంజ గంజ తింటాడు, తిననట్టే ఉంటారు మళ్ళా.
ఆవు
ఇంత తింటే రేపు మధ్య వచ్చే ఉంటారు. అత్తని బాధ చేస్తారు మళ్ళా.
అత్తను మామని ఏం పెడతారు వాళ్ళ అమ్మాయి వచ్చినాడు బిడ్డ నీకు పెడతలేరు అని అంటే మూల మంచం వేసుకుంటా అవ్వ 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 అవ్వ
దొంగడు బామ్మ.
అవ్వ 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 యా యా ముచ్చట దోయేది పోలకు.
ఏం చెప్పుడే
మరి ఏం చెప్పాలో మా అవ్వ చేయడకపోతే మావే అనుకుంటుందో. అవ్వ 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 అవ్వ
ఏడో బిడ్డవా ఏడో మీరేమో
అది అది ఖర్చు అది ఖర్చు దాకా పురుసొత్తు.
అవ్వ అవ్వ అవ్వ
ఏందే
అవ్వ అన్నవా నేను తినిపోవే మళ్ళీ.
ఏడ్చు ఏడ్చుతున్నాడేనా?
అవ్వ ఇగో మా అత్త నాకు పుట్టాడు పని చెప్తాను. మా అత్త సల్లగుండా మా అత్త ఎన్నడు పోతుందో కానీ
అత్త కొత్తలేదు, అత్త కొత్తలేదు.
ఎదురుగానే ఉందా అత్త?
ఏడికే ఊరికా
ఊరికి ఊరికి మా అత్త ఎన్నడు పోతుందో. మా అత్త వేనాడే నాకు నిమ్మలం. ఎందుకంటే ఆ ఊరికి పోతే కడుపు నిండా తినచ్చు, ఆయవన్న కూర తెచ్చుకోవచ్చు, ఆయవన్న మొగంతో సంబూరంగా ఉండొచ్చు.
తినొచ్చు. అది కూడా వాస్తవం.
అత్తుంటే ఆరాటం కాదు, అత్తున్న ఆరాటమే, మామున్న ఆరాటమే.
ఆవు ఆవు
ఈ సొంటి ముసలోళ్ళు అల్లపోతే అలపోతే ఆ కోడళ్ళకి ఏ రంది ఉండదు.
అలా ఇంకో మాట అన్నాడు.
అత్తలు లేని కోడలే ఉత్తమట.
మీ అసొంటోళ్ళు ఉంటే దండుగా కోడళ్ళకు రంది, మీ అసొంటోళ్ళు పోతే ఏ రంది ఉండదు కోడళ్ళు.
అంతే.
అత్తలందరూ ఓడగొట్టడానికి పోపోయినావు నువ్వు.
ఓ అత్తలు ఎంత తొందర పోతే కోడళ్ళకి అంత ఆరాటం పోతుందట. చేసి
కాదు, వీళ్ళు కూడా ఉన్నారు అత్త ఇద్దరిగా, వీళ్ళు కూడా ఉన్నారు అత్త ఇద్దరిగా.
ఓ మేము అత్తయ్య దాకా ఉంటారా, వాళ్ళు రాకముందుకే ఇక్కడ టికెట్ బుక్ అవుతుంది.
అంతేనా?
ఓ ఎప్పుడో తీసుకోపోదు గాలి దాకా పడతారా మీరు, ఇక్కడ ఎప్పుడో టికెట్ బుక్ అవుతుంది.
అంతేనా? వాళ్ళే నయమంటావు.
అట్టుంటది.
అలలయమగుండ రాక్షసి అటువంటి కనుకనే మల్లయ్య తోటి ఏడు మూడు గడియల యుద్ధమైన అయిన ఉన్నది. రమ రామ కొడుతున్న పోతూలోనే కొట్లాడబట్టే, మారుతున్న పోతూలోనే మరల మారబట్టే, ఏడు మూడు గడియల యుద్ధము చేసిరి. ఎంత కట్టుబడి కొట్లాడినా కానీ కానీ మల్లయ్య గెలుస్తలేడే. కొట్లాడి కొట్లాడి వేసారుతున్నాడు. ఏడు రోజుల పొద్దు గడుస్తున్నదమ్మో. దేవుడు మల్లయ్య గెలవడాయే గెలవడాయే. కొట్లాడి కొట్లాడి వేసారిను భగవంతుడు మల్లన్న దీనితోటి నేను యుద్ధం వేయలేదనుకున్నాడు. దీనితోటి ఓడిపోయినట్టుగా నటిస్తాడు భగవంతుడు మల్లయ్య కయ్యముకొండ రాక్షసిని వదిలిపెట్టి అంతర్ధానపడి లోపల వృక సాగుతున్నాడు దేవుడు మల్లన్న. ఆ వృక సాగుతున్నాడు దేవదేవుడైనా మల్లయ్య ఎంబాడి యమగొండ రాక్షసి.
ఆ మల్లయ్య ఎంబాడి యమగొండ రాజేసి అతను ఆడదాని కింద ఓడిపోతే వారు అనుకుంటే ఎమ్మడి పట్టుకొస్తా ఉన్నాడే. కడది కంచాల వారి నా దగ్గర వచ్చినాడు. ఆ దేవదేవుడు మల్లయ్య, దేవుడు మల్లయ్య.